అన్న, మీ పేరు?
నమస్తే, నా పేరు షేక్ లతీఫ్.
షేక్ లతీఫ్. ఏం చేస్తుంటారు అన్న?
గాజుల బేరం.
గాజుల బేరం చేస్తుంటారు. ఏ విలేజ్ మీది?
రసూల్పురం.
ఆహా, ఇప్పుడు బేరానికే వచ్చిరా? అయితే ఇప్పుడు అభివృద్ధి ఎట్లా ఉందన్న మీకు?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా? ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ఎవరు మీకు?
భూపాల్ రెడ్డి.
భూపాల్ రెడ్డి. ఆయన గెలిచిన తర్వాత అభివృద్ధి ఉందా?
ఉన్నది.
ఇప్పుడు మీ విలేజ్కి ఏమన్నా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయా?
ఏ రాలే.
రాలేదా?
రాలే.
ఇంతవరకు?
ఇంతవరకు రాలే.
సీసీ రోడ్లు ఇంకా అవుతున్నాయా?
సీసీ రోడ్లు అన్నీ అయిపోయాయి.
అయితే ఇప్పుడు ఎన్నికలు అయితే త్వరలో దగ్గరలో పడ్డాయి అన్న. మరో 4-5 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో చూసుకుంటే మనం బీఆర్ఎస్ నుంచి అయితే మళ్ళీ భూపాల్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ అయింది. నెక్స్ట్ వచ్చేసి బీజేపీ నుంచి మాధవన్ శ్రీనివాస్ గౌడ్ ఉండు, కాంగ్రెస్ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉండు. ఈ ముగ్గురిట్లలో ఎవరికైనా అవకాశం ఇస్తారా ఈసారి?
ఎవరికి ఇస్తారు? జనాల మీద ఆశ, మన మీద ఆశ.
అంటే మీ యొక్క అభిప్రాయంగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మేము భూపాల్ రెడ్డి అనుకుంటున్నాం.
మళ్ళీ భూపాల్ రెడ్డి అనుకుంటున్నారు. అయితే స్థానికంగా ప్రజలంతా ఏమంటారు అంటే ఈసారి ఒక బీసీ బిడ్డను గెలిపేయాలని అంటారు. ఏమైనా బీసీలకు ఏమైనా అవకాశం ఇచ్చే అవకాశం ఉందా మీరు?
బీసీ వాళ్ళు చేస్తే ఇద్దాం, చేయండి ఎట్టిస్తాం.
అంటే బీసీ నిర్ధారణ చూసుకుంటే మనకైతే ఇప్పుడు పిల్లి రామరాజు ఇండిపెండెంట్ అభ్యర్థి ఉండు, మాధవన్ శ్రీనివాస్ గౌడ్ బీజేపీ పార్టీ నుంచి ఉండు. వీళ్ళిద్దరు ఇట్లలో ఎవరికైనా అవకాశం ఇస్తారా?
ఇస్తే ఈ పిల్లి రామరాజుకి ఇస్తాం, కానీ బీజేపీ ఆయనకి ఎట్టిస్తాం? ఇయ్యం.
బీజేపీ ఆయనకి ఏమి ఇయ్యరు?
ఇయ్యరు. మనకు రాని రావాయి.
అక్కడ రావరా?
రావు, ఆ ఓట్లే రావాయి.
అంతేనా? పిల్లి రామరాజుకి ఏమైనా అవకాశం ఇస్తారా?
అవి ఇస్తుండొచ్చు.
ఇస్తున్నారు. మీరు ఏమైనా ఇస్తారా పిల్లి రామరాజుకి?
పిల్లి రామరాజుకి ఎట్టిస్తాం మేము? ఓ పార్టీలో ఉంది.
భూపాల్ రెడ్డికి పక్కా?
పక్కా.
ఓకే, thank you అన్న.